RC Reddy IAS study సర్కిల్లో కోచింగ్ ఇచ్చేటప్పుడు ఒక ఫ్యాకల్టీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాడో చాలామందికి తెలియదు. ఇక్కడ మేము ఇచ్చే కోచింగ్ విధానం ఎలా ఉంటుందంటే, లెసన్ని ఒక అకాడమిక్ స్థాయిలో చదవటం కాదు, ఏదో డిగ్రీ కాలేజీలో పీజీ కాలేజీలో చదవటం చెప్పే విధానం కాదు. ఆ లెసన్ చదువుతున్నప్పుడు దాని బ్యాక్గ్రౌండ్ చదువుతున్నప్పుడు కూడా ఎగ్జామ్ ఓరియంటేషన్ ఏది డిమాండ్ చేస్తుంది, దేన్ని డిమాండ్ చేస్తుంది, ఈ టాపిక్ని ఏ విధంగా అడిగే అవకాశం ఉంది. ఉదాహరణకి మేము సింధు నాగరికత చెప్తాం. సింధు నాగరికత ఏ పుస్తకంలో దొరుకుతుంది? తెలుగు అకాడమీ చూడండి, లేకపోతే స్పెక్ట్రంలో చూడండి, లేదా యూనిక్ సిరీస్లో చూడండి, లేదా ఏ పబ్లికేషన్ అయినా టాటా మెటీరియల్ చూడండి, అదే సింధు నాగరికత. కానీ అడిగే విధానం, ఎగ్జామ్లో అడిగే విధానం, దానికి సంబంధించిన సామర్థ్యాలను ఎలా పెంపొందింపజేయాలి విద్యార్థుల్లో, ఇలాంటివి చాలా చాలామంది పట్టించుకోరు. ఏదో ఒక టాపిక్ మేము తీసుకున్నాము, ఆ టాపిక్ చదివాము, ఆ టాపిక్ మీద ఎగ్జామ్లో అడుగుతాడు అని చెప్పేసి బ్లైండ్గా గుడ్డిగా ముందుకెళ్ళిపోతారు. దీనివల్ల ఎగ్జామ్లో ఇలాంటివి అడిగాడని షాక్ గురవుతారు. ముందుగానే అలర్ట్గా ఉండాలి. ఉదాహరణకి సింధు నాగరికతలో ఉన్నటువంటి జీవన విధానం ఈనాడు కూడా భారతీయ సంస్కృతిలో ప్రతిబింబిస్తూ ఉంది, వివరించండి అంటాడు. సింధు నాగరికతలో ఉన్నటువంటి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, జీవన విధానం నేటికీ భారతీయ జీవన సంస్కృతిలో మమేకమై ఉంది, వివరించండి. Example, in English also, Indus Valley civilization is a living civilization, explain. మీరు మొత్తం చదివారు, మోహంజదారో చదివారు, హరప్ప చదివారు, చాన్హుదారో చదివారు, లోథాలు చదివారు, బన్వాలి చదివారు, అన్నీ చదివారు. కానీ అడిగిన ప్రశ్న ఏంటి? మీరు చదివింది ఏంటి? అడిగిన ప్రశ్న ఏంటి? ఆ కాలం నాటి జీవన విధానం, నేటి జీవన విధానం రెండు ఒకటా కాదా? ఆనాటి జీవన విధానం నేటి ఆచార వ్యవహారాల్లో, నేటి జీవన విధానంలో ప్రతిబింబిస్తుందా లేదా? సింధు నాగరికత సజీవ నాగరికతను ఎలా నిరూపించగలవు అని అడిగాడు. కానీ మీరు చదివే విధానం ఎలా ఉంటుంది? బిట్స్ ఓరియంటేషన్లో ఉంటుంది. ఎట్లా? ఈ శిథిలాలని, ఈ అవశేషాలను కనిపెట్టిన వాళ్ళు ఎవరు, లేదా దీనికి సంబంధించినటువంటి అంశాలను వెలుగులో తెచ్చిన వాళ్ళు ఎవరు, ఏ సంవత్సరంలో వెలుగులోకి తీసుకొచ్చారు, ఏ నది పక్కన ఏ తీరంలో ఉంది ఈ పట్టణం, ఇలాంటి చదివి వెళ్తారు. కానీ మెయిన్స్ ఎగ్జామినేషన్లో అటువంటి ఓరియంటేషన్ చదవటం వల్ల ఉపయోగం లేదు. ఇట్లాంటివి చాలా చిన్న ఎగ్జాంపుల్స్ చెబుతున్నాను. ఉదాహరణకి పాలిటీలో కూడా ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు వేరువేరుగా చదువుతారు. వేరువేరు చదివిన తర్వాత ఎగ్జామ్లో సడన్గా వెళ్ళి ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాల మధ్య సంబంధం ఏంటి, ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాల మధ్య పోలికలేంటి, ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాల మధ్య వ్యత్యాసాలు ఏంటి అని అడిగాడంటే మీకున్న సామర్థ్యాలు సరిపోవు. చదివారు మీరు, లక్ష్మీకాంత్ పుస్తకం చదివారు, మీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ చదివారు. కానీ ఇలా సృజనాత్మకంగా అడిగేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో, క్రియేటివ్గా అడిగేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటికి ఆన్సర్ చేసేటువంటి సామర్థ్యాలు మీకు ఉండవు. సరైనటువంటి అధ్యాపక బృందం. ఇప్పుడు ఈ RC Reddy IAS study సర్కిల్లోనే ఎందుకు విద్యార్థులంతా కూడా కోచింగ్ తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు? ఈ నోటిఫికేషన్ కన్నా ముందే వాళ్ళు ఎందుకు వాళ్ళ అడ్మిషన్ రిజర్వ్ చేసుకుంటున్నారు? దానికి కారణం ఏంటంటే ఇలా ఎగ్జామ్ ఓరియంటేషన్లో కోచింగ్ అనేటువంటిది కొనసాగుతుంది. కేవలం ఎగ్జామ్ ఓరియంటేషన్ అనుకోవడం అది కూడా కరెక్ట్ కాదు. ఎగ్జామ్ ఓరియంటేషన్లోనే పాఠం చెప్పినా కూడా విద్యార్థి ఇబ్బందికి లోనవుతాడు. అసలు మొత్తం బ్యాక్గ్రౌండ్ చెప్పాలి.
మొత్తం బ్యాక్గ్రౌండ్ చెప్పి క్లియర్ పిక్చర్ అర్థమైన తర్వాత అప్పుడు ఎగ్జామ్ ఓరియంటేషన్ కావాల్సినటువంటి సామర్థ్యాన్ని డెవలప్ చేయాలి. ఆ స్కిల్స్ని నర్చర్ చేయాలి. ఆ నర్చర్ చేసే విధానము ఇన్స్టిట్యూట్లో మాత్రమే, RC Reddy IAS study సర్కిల్లో మాత్రమే లభిస్తుందని చెప్పి విద్యార్థులు ఒకరు మొత్తానికి తెలుసు.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.